నిన్న టీపీసీసీ ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి మా నాయకుడు ఈటల రాజేందర్ గారిపై నోటికొచ్చినట్టు మాట్లాడిండు. ఆయనకు ఒక సంస్కారం లేదు, ఒక మర్యాద గల పార్టీలకే కూడా ఆయన రాలేదు. ఆయన రంగులు మార్చినట్టు పార్టీలు మారుస్తూ ఉంటాడు. ఒక ఊసరవెల్లి రేవంత్ రెడ్డి అనేటోడు. మొన్నటికి మొన్న లిక్కర్ స్కామ్లో యావత్ తెలంగాణ ఉడుకుతున్న సమయంలో నోరు మూసుకొని ఈ కవితను విమర్శించక ఉన్నాడంటే ఈయనకి కవితతో సంబంధమైంది, వీళ్ళ చీకటి వ్యాపారాలైంది. కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చి నువ్వు టీపీసీసీ పదవి తెచ్చుకున్నావు. నీ పార్టీలోనే ఎంతో మందికి తెలుసు నువ్వేందో. నువ్వు అంతర్గతంగా ఒక బీఆర్ఎస్ క్యాండిడేట్వి. నువ్వు నువ్వు ఈటలన్న గురించి మాట్లాడేంత టోను అయినావా? నువ్వు మాట్లాడే భాష నీ కార్యకర్తలకు ఏమని చెప్తావు? రేపు ప్రతి ఒక్కరిని నీ అమ్మ అనమని చెప్తావా? నువ్వు రాజకీయాలకు పట్టిన దరిద్రమే రేవంత్ రెడ్డి. ఈటల రాజేందర్ అనేటోడు ఇలా తెలంగాణ ఉద్యమం లేడున్నాడు, నువ్వేడున్నావు. తెలంగాణ ఉద్యమాలు చేసే వాళ్ళపైన తుపాకీ ఎక్కువ పెట్టిన దుర్మార్గుని నువ్వు. నువ్వు ఒక లోఫర్ కానివి. నువ్వు మా నాయకుడిని మాట్లాడుతున్నావంటే హాస్య నవ్వుతున్నారు జనం నిన్ను చూసి. నువ్వెంత, నీ స్థాయి ఎంత? ఉద్యమం కోసం తన ఆస్తిని పణంగా పెట్టిండు, తన ప్రాణాల్ని పణంగా పెట్టిండు. ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి ఈటల రాజేందర్ ఇవాళ నాలుగు కోట్ల ప్రజల గుండెల్లో ఉన్నాడు. ఆయన ఎక్కడా, నీ స్థాయి ఎక్కడా? నిన్నగాక మొన్న రంగులేసుకొని వచ్చినోనివి నువ్వు. నువ్వు మా నాయకుడిని అంటున్నావంటేనే అసలు నీ భాగోతం బయటపడే రోజు దగ్గరలోనే ఉంది. నీ కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ కూడా డిపాజిట్ రాదు. నువ్వేదో అనుకుంటున్నావు, నాలుగు యాత్రలు చేసి దొంగేడుపులు ఏడుచుకుంటా ప్రజల్ని రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తున్నావు. కానీ నిన్ను కుక్కలు కూడా దేకై బిడ్డ. నువ్వేదో అనుకుంటున్నావు. ఈ బీఆర్ఎస్ వాళ్ళతో కలిసి నువ్వు వేసే వేషాలు ఈటల రాజేందర్ నాపలేవు. ఈటల రాజేందర్ అన్న ఏం ఎంత నిప్పులాంటి క్యాండిడేటో ప్రజలందరికీ తెలుసు. నీలాంటి వాడిని రేపు నువ్వు అంటావు కదా తొక్కి పట్టి పేగులు తీస్తా అని, నిన్ను తొక్కి పట్టి పేగులు తీసే రోజు తొందరలోనే ఉంది. ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ అనేదే ఆరిపోయిన దీపం, దానిలో నువ్వు దరిద్రం. నువ్వు వచ్చిన తర్వాత ఇంకా సర్వనాశనమైంది. నీ వల్ల డెవలప్మెంట్ అయింది ఏం లేదు. ఇంకా నాలుగు రోజులు ఆగితే ఈ ప్రభుత్వం డిజాల్వ్ కాగానే నేను వెనకకు తిప్పి తన్ని నీ దగ్గర కార్యకర్తలు, నీ దగ్గర నాయకులే బీజేపీలోకి జాయిన్ అయ్యే పరిస్థితి ఉంది. నువ్వు ఈటల్ని విమర్శించేటోనివి. యావత్ నీ నీకు ఇంకొకటి ఏంటంటే కులహంకారం ఎక్కువ నీకు. కావాలని బీసీలను టార్గెట్ చేస్తూ ఉంటావు. రెడ్డిలనే నువ్వు రెండుగా చీల్చిన దుర్మార్గునివి. పేదరెడ్డి ఉన్నరెడ్డి అని రెండుగా మార్చినోనివి. రెడ్డిలలో ఒక్కడే ఉంటాడు, కానీ నువ్వు వచ్చిన తర్వాత ఇద్దరు అయ్యరు, లేనోడు ఉన్నోడని. అట్లాంటి రేపు మా బీసీలకి ఏం చేస్తావు నీ ప్రభుత్వం వస్తే? అందుకే నీ ప్రభుత్వం వచ్చే పరిస్థితి కూడా లేదు.
నువ్వు ఇంకా కూడా ఈ పిచ్చి పిచ్చి చేష్టలు మానుకోకపోతే మాత్రం నిన్ను చెప్పులతో కొడతారు జనం. నువ్వు బీసీ నాయకులను టార్గెట్ చేసి ఈ మధ్య బాగా మాట్లాడుతున్నావు. ఈ ప్రజలకు ఒకటే పిలిపిస్తున్నా, ఈటల రాజేందర్ అనేటోడు మన బీసీల గుండె చప్పుడు, అన్ని వర్గాల మనిషి, అందరివాడు. ఆయన పైన ఇవాళ ఇంత దాడి జరుగుతున్నప్పుడు మనమంతా రోడ్ల మీదకి రాలేని వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ ఒక సెల్ఫీ వీడియో చేయాలి. ఈ దుర్మార్గుని ఎండగట్టాలంటే ఒక వీడియో చేసి దాంట్లో మన ఐక్యతను చాటాలని ప్రతి కార్యకర్తను నేను కోరుతున్నాను.